నేను చూడు బ్యాగులు కట్టుకొని పెట్టేస్తా. అవును, అక్కడ వాటర్ చాలా మంచిగా ఉంటుందంట కదా, తాగితే స్లిమ్ ఇంకా మంచిగా అవుతారంట కదా. తెచ్చినావా బెటా నువ్వు మరి?
తెచ్చిన ఆంటీ, ట్యాంకర్ షిప్లు ఉంది, అది రాగానే ఫస్ట్ మీ ఇంటికే పంపుతా.
పంపు పంపు.
ఉమ్.
అవును, అది వచ్చిందా? ఆ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ ఎల్లో కార్డు, పింక్ కార్డు ఏదో అంటారు కదా,
గ్రీన్ కార్డ్ ఆంటీ, అది green card, Aadhaar card ration card కాదు అది, రాలేదు ఇంకా అది.
రాంగని చెప్పు సరేనా? ఇంకా ఇంకా ఆడ పిజ్జాలు బర్గర్లు గివే తింటారా మరి?
యా ఆంటీ, ఫుడ్ చాలా బాగుంటుంది, ఓన్లీ హెల్దీ ఫుడ్ తింటాను నేను.
నా బిడ్డే పింకి కూడా మస్తు డైట్ ఫుడ్ తింటుంది ఈ మధ్య తెలుసా, ఓన్లీ డైట్ ఫుడ్.
ఓ అవునా, సరే సరే ఆంటీ.
అమ్మో, ఇంగ్లీష్ బాగానే మాట్లాడుతున్నావు. మా పింకీ కూడా మంచిగా మాట్లాడుతుంది ఇంగ్లీష్ తెలుసా? ఎప్పుడైనా కలువు, మాట్లాడు.
షురూ చేసింది ఇంకా పింకీ ముచ్చట్లు, ఇంకెందుకు చేయలేదా అనుకుంటున్నా.
అవును, డాలర్ అకౌంట్ ఉందా నీకు? అదే బ్యాంక్ అకౌంట్ డాలర్ది, పైసలు పడితే అలా
డాలర్ అకౌంటా? ఉందా ఆంటీ, ఉన్నాయి, దాంట్లో డాలర్స్ కూడా ఉన్నాయి.
డాలర్లు ఉన్నాయా?